హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు నజీర్. ఈరోజు అయితే మనం చూడబోతున్నామండి పైపుల్ రోడ్ విజయవాడ సిటీలో వచ్చిన G+1 ఇండిపెండెంట్ హౌస్ అయితే చూడబోతున్నాం. మనం ఈ హౌస్ చూడబోయే ముందు మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేనైతే మరిన్ని వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకొని వస్తాను. అట్లాగే ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ చూసినట్టయితే మాత్రం ఫాలో అవడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చూసిన ప్రాపర్టీ వచ్చేసేసరికి పైపుల్ రోడ్ విజయవాడలో వచ్చిన G+1 ఇండిపెండెంట్ హౌస్ అండి. పడమర ఫేస్లో అయితే కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగింది. 111 గజాల్లో అయితే కన్స్ట్రక్షన్ అయితే జరిగిందన్నమాట. బిసైడ్ రవీంద్ర భారతి స్కూల్ దగ్గరలో అయితే ఈ మీరు చూస్తున్న ప్రాపర్టీ సేల్కి రావడం అయితే జరిగింది. ఈ G+1 ఇండిపెండెంట్ హౌస్ CRDA norms ప్రకారం అయితే కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగిందండి. ఇంటి ముందు రోడ్డు వచ్చేసరికి 33 అడుగుల రోడ్డు అయితే ఉంది. ఎవరైతే విజయవాడ సిటీలో ఒక G+1 ఇండిపెండెంట్ హౌస్ ఇటు పైపుల్ రోడ్ అజిత్ సింగ్ నగర్ వైపు చూస్తున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. ఈ G+1 ఇండిపెండెంట్ house proposal rate వచ్చేసేసరికి 90 లక్షల రూపాయలు అయితే చెప్తున్నారండి. స్ట్రక్చర్ ఆఫ్ హౌస్ కనుక చూసుకున్నట్లయితే గ్రౌండ్ ఫ్లోర్లో మనకి hall, double bedroom, kitchen, wash area అయితే రావడం జరుగుతుంది. సేమ్ ఫస్ట్ ఫ్లోర్లో కూడా సేమ్ అంతేనండి. Hall, double bedroom, hall, kitchen and wash area అయితే రావడం జరుగుతుంది. ఈ ప్రాపర్టీ కనుక మీరు విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి ఐడి నెంబర్ 9037 అని కనుక తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ Property visiting మరియు వివరాలు అయితే తెలియజేస్తారు. ఈ ప్రాపర్టీ ప్రపోజల్ రేట్ వచ్చేసరికి 90 లక్షలు అయితే చెప్తున్నారు. 111 గజాల్లో అయితే కన్స్ట్రక్షన్ చేశారు. పడమర ఫేసింగ్లో అయితే ఉంటుంది. విజయవాడ పైపుల్ రోడ్లో ఈ ప్రాపర్టీ సేల్కి రావడం అయితే జరిగిందండి. Thank you for watching SB associate Nazeer.